హాయ్ అండి, welcome back to my channel. Weekend వచ్చిందంటే మీరు ఎలా ఎంజాయ్ చేస్తారో కామెంట్ చేయండి. మాకు weekend వస్తే మాత్రము ఖచ్చితంగా ఎక్కడికైనా వెళ్ళాల్సిందే. ఈ weekend మాల్కి వెళ్ళాము. ఇంటి దగ్గర బయలుదేరేసరికి లెవెన్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా కాఫీ తాగాలనిపించింది, అందుకే కాఫీ తాగేసి మళ్ళీ బయలుదేరాము. ఇంటి దగ్గర లెవెన్ థర్టీకి బయలుదేరితే మాల్కి చేరుకునేసరికి టూ ఓ క్లాక్ అలా అయిపోయింది. ఇంకా దారి మధ్యలో మా హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ కలిసారు. వాళ్ళు కానీ ఈ మాల్కే వెళ్తున్నామని చెప్పారు. అందుకే అందరం కలిసి మాల్కి అయితే వచ్చేసాము. ఇంకా నాకు పెళ్ళవక ముందు పుట్టి పెరిగింది పల్లెటూరులోనే అయినా ఈ మాల్స్, బీచ్ అనేవి నాకేవి తెలిసేది కాదు. మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ వాళ్ళు వ్యవసాయం చేసేవాళ్ళు. మాకు స్కూల్కి హాలిడేస్ అలా ఇచ్చినప్పుడు మేము మా అమ్మ వాళ్ళతో వ్యవసాయంలో సహాయం చేసేవాళ్ళము. అప్పట్లో స్కూల్కి సమ్మర్ హాలిడేస్ ఇచ్చినా పల్లెటూరులోనే మా ఫ్రెండ్స్ వాళ్ళతో ఆడుకునే వాళ్ళము. మాల్కి వెళ్ళిందే కానీ ఏమీ కొనుక్కోలేదు. ఇంకా రెండు రౌండ్లు వేసేసరికి ఆకలి వేసింది. ఇంకా మార్నింగ్ అని టిఫిన్ అయితే తినలేదు. మధ్యాహ్నానికి బిర్యానీ అయితే ఆర్డర్ చేసుకున్నాము. ఇంకా నాకు నాన్ వెజ్లో చికెన్ బిర్యానీ అంటే ఎక్కువ ఇష్టము. నేను ఎక్కడికి వెళ్ళినా చికెన్ బిర్యానీ తింటాను. ఇంకా తినేసిన తర్వాత పిల్లలు ఆడుకోవడానికి ఈ మాల్లోనే ఫిఫ్త్ ఫ్లోర్కి అయితే వెళ్ళాము. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. చాలా మంది అయితే వచ్చారు. ఇంకా ఫొటోస్ తీసుకోవడానికి కానీ బ్యాక్గ్రౌండ్ అయితే ఇక్కడ చాలా బాగుంది. జిమ్ చేసుకోవడానికి కానీ చాలా బాగా ఫెసిలిటీ ఉంది. ఇంకా పిల్లలిద్దరిని కాసేపు ఆడించుకొని కిందకు వచ్చేసరికి ఫోర్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా తిరిగి తిరిగి అలసిపోవడం వల్ల ఆకలేస్తుందని చెప్పారు. స్నాక్స్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇక్కడ పెద్దగా స్నాక్స్ తినాలనిపించలేదు. ఐస్ క్రీమ్ అయితే కనిపించింది. స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అయితే తీసుకున్నాం. చాలా బాగా టేస్టీగా ఉండింది. ఇంకా మేమున్నది టౌన్ లోనే కాబట్టి ఇంట్లో ఉండి ఉండి బోర్ కొట్టేసినట్లుగా అనిపిస్తుంది. అందుకే వీకెండ్స్లలో ఇలా బయట వస్తూ ఉంటాము. ఇంకా మాతో పాటు మా బాబు ఒక్కడే ఉంటాడు కాబట్టి వాడికి బోర్ కొట్టినట్లుగా అనిపిస్తుంది. ఇలా బయట వచ్చినప్పుడు పిల్లలతో ఆడుకుంటాడు. ఇంకా ఐస్ క్రీమ్ తినేసి మాల్ బయట వచ్చేసరికి త్రీ ఓ క్లాక్ అలా టైం అయిపోయింది. ఇంకా మాల్కి దగ్గరలో ఉన్న వీజీపీ మెరైన్ కింగ్డమ్కి అయితే వెళ్ళాము. ఇంకా ఎలాగో ఇంత దూరం వచ్చాం కదా, మాల్కి దగ్గరలో ఉన్న వీజీపీ మెరైన్ కింగ్డమ్కి అయితే వెళ్దామని మా హస్బెండ్ తీసుకుని వెళ్ళారు. ఇంకా అందరం కలిసి వెళ్ళాము. ఇక్కడ పిల్లలిద్దరూ కొట్టుకోవడము, ఆడుకోవడము ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ పెద్దవాళ్ళకి చిన్నపిల్లలకి టికెట్ తీసుకోవాలి. టికెట్ తీసుకున్న తర్వాత పెద్దవాళ్ళకి ట్యాగ్ వేసి లోపలికి పంపిస్తారు. ఇంకా అందరం కలిసి లోపలికి అయితే వెళ్ళిపోయాము. స్టార్టింగ్ లో నేను సింపుల్ గా పార్క్ ఏమో అనుకున్నా. లోపలికి వెళ్ళేసరికి అక్కడ ఒక ఎగ్జిబిషన్ లాగా కనిపించింది. చిన్ననాటి జ్ఞాపకాలు అయితే గుర్తొచ్చాయి. ఇంకా లోపల నుంచి బయట రావడానికి చాలాసేపు పడుతుందేమో అని పిల్లల కోసం వచ్చేసి పాప్కార్న్ అయితే తినడానికి అయితే తీసుకున్నాము. ఇంకా ఇంకా weekend కాబట్టి జనాలు చాలా మందే ఉన్నారు. ఇక్కడ స్టార్టింగ్ లో నీళ్ళల్లో చేపలుగానే ఉన్నాయి. నేను చిన్నగా ఉన్నప్పుడు మా ఊర్లో సంవత్సరానికి ఒకసారి జాతర జరిగేది. అప్పుడు ఎగ్జిబిషన్లో అయితే ఇలా తిరిగేటివి పెట్టేవాళ్ళు. పెద్దవాళ్ళు చిన్నపిల్లల కాడి నుంచి ఎంజాయ్ చేస్తూ తిరిగే వాళ్ళము. మార్నింగ్ జాతరలోకి వెళ్తే తిరిగి వచ్చేసరికి సాయంత్రం అలా అయిపోయేది. అప్పట్లో టికెట్ మాత్రము తిరగడానికి ఒక మనిషికి ఏడు వందల యాభై రూపాయల టికెట్ అయితే తీసుకున్నారు. అప్పటికి ఇప్పటికి రేట్ అయితే చాలా తేడా ఉంది. ఇంకా చిన్నపిల్లలు తిరిగే దాంట్లో మా బాబుని కానీ తిరిగిపించాము. వాడు అస్సలు భయపడలేదు, చాలా ఎంజాయ్ చేస్తూ తిరిగాడు. నాకు ఇలా తిరగడం అంటే చాలా ఇష్టము. చిన్నప్పుడు జైంట్ వీల్ అంటే భయం ఉండేది. ఇప్పుడు ఈ జైంట్ వీల్లో తిరిగిన తర్వాత పెద్దగా భయం అనిపించలేదు. ఇంకా ఈ చైన్ ఉయ్యాల్లో తిరగాలంటే మా బాబుకి చాలా ఇష్టము. ఇంకా పిల్లలిద్దరిని ఒక రౌండ్ వేసేసరికి ఇంకొక రౌండ్ తిప్పాలని మొండి వేశారు. మళ్ళీ ఇంకొకసారి అయితే తిప్పించేసాము. ఈ బాతుల ట్రైన్ ని చిన్నపిల్లల్ని తిప్పడము ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. నేను ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు, ఇక్కడే చూశాను. చిన్నప్పుడు మా ఊర్లో జాతర జరిగేటప్పుడు స్కూల్లో హాలిడేస్ ఇచ్చేవాళ్ళు. స్కూల్ కి హాలిడేస్ ఇచ్చినప్పుడు జాతరలో తిరిగిందే కాకుండా మళ్ళీ చివరి టూ డేస్లలో స్కూల్ తరపున మేము తిరిగే వాళ్ళము. అప్పుడు టికెట్ ఇంకా తగ్గించి ఇచ్చేవాళ్ళు. స్కూల్లో ఫ్రెండ్స్తో పాటు అందరం తిరుగుతూ ఎంజాయ్ చేసేవాళ్ళము. ఇలాంటి చిన్ననాటి జ్ఞాపకాలు మీకు ఎప్పుడైనా గుర్తొచ్చాయా? ఇంకా ఫస్ట్ ఎక్కడమే జైంట్ వీల్ ఎక్కాను. ఎక్కిన తర్వాత వాళ్ళు రెండు రౌండ్లు అయితే తిప్పారు. ఆ తర్వాత దిగేసి కిందకైతే వచ్చేసాము. ఈ పడవల్ని ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాను, నేను ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు. దీంట్లో ఒకసారి తిరుగుతానని మా ఆయనకు చెప్తే నీకు దేంట్లో ఇష్టం ఉందో దాంట్లో తిరిగేసి. ఇంకా ఈ పడవలు తిరగడం స్టార్ట్ అయినప్పటి నుంచి పైకి కిందకి జంప్ చేస్తూ తిరుగుతున్నాయి. ఇలా పెద్దవాళ్ళు చిన్నపిల్లలు తిరగడానికి చాలానే ఉన్నాయి. ఇంకా ఈ ట్రైన్లో ఒకసారి ట్రై చేయమన్నారు మా హస్బెండ్. నాకు భయం వేసింది, నేను ఇంతవరకు ఎప్పుడూ ట్రై చేయలేదు, అందుకే ట్రై చేయలేదు ఈసారి. కానీ ఇంకెప్పుడైనా ట్రై చేయాలి. ఇంకా లాస్ట్లో ఏరోప్లేన్ చూడగానే పిల్లలు ముందు వేశారు తిరగాలి అని. ఇంకా పిల్లలతో పాటు మేము కూడా అయితే ఎక్కేసాము. రెండు రౌండ్లు తిప్పేసరికి టైము సిక్స్ ఓ క్లాక్ అలా అయిపోయింది. ఇలా తిరిగేటప్పుడు మీరు ఎలా ఎంజాయ్ చేస్తారో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe my channel. Thanks for watching. Bye.